భూ మాఫియా బాధితులకు న్యాయం చేస్తాం, మాఫియా లాక్కున్న ఆస్తుల్ని సీజ్ చేసే చట్టం ఉందేమో చూస్తాం. సో ఇలా చంద్రబాబు సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. అధికారాన్ని అడ్డు పెట్టుకుని వైకాపా పాలకులు వారి అండతో కొందరు గన్ను పెట్టి బెదిరించి ఆస్తులు అయితే రాయించుకున్నారని, మాటలు లాక్కున్నారని, అంటే వాటాలు లాక్కుని పెద్ద ఎత్తున భూదందాలు చేశారని, ఇలాంటివి దేశ చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదని చెప్పేసి అన్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన ఏం హామీ ఇచ్చారంటే బాధితులందరికీ కూడా ఆస్తులు కోల్పోయిన బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మంగళగిరిలోని కేంద్ర కార్యాలయంలో ఈయనైతే విలేకరులతో మాట్లాడారన్నమాట. మాట్లాడి ఈయనైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత భూములు, ఆస్తులు క్రయ విక్రయాల్లో జరిగిన అక్రమాలపై దృష్టి పెట్టాలని, ప్రభుత్వం వరకు రాని సమస్యలు చాలా ఉన్నాయని, వీటన్నిటిని పరిష్కరిస్తే రెవెన్యూ సదస్సు అయితే పెడుతున్నామని చెప్పారు. ఇది పూర్తయ్యేలోపు క్షేత్రస్థాయి పద్ధతులు, క్షేత్రస్థాయి పరిస్థితులు, సమస్యలు పూర్తిగా తెలుస్తాయన్నారు. వీటి ద్వారా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి చంద్రబాబు చెప్పడం అయితే జరిగింది. వీటితో పాటు శాఖల హద్దులు, పనితీరును సర్వనాశనం అయితే చేశారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఏది ఏమైనా భూములు కోల్పోయిన వారందరికీ కూడా అన్యాయంగా అక్రమంగా ఎవరైతే వీరి భూములు లాక్కున్నారో వారందరూ కూడా ధైర్యంగా అయితే రేపటి నుంచి జరిగే సదస్సులకు అయితే రావాలని, అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు. సో రేపటి నుంచి సదస్సులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట, రెవెన్యూ సదస్సుల పరిష్కారానికి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.